హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాలింతలు తినాల్సిన లడ్డు అండి. ఇమ్యూనిటీని పెంచే లడ్డు ఇది, గోందు లడ్డు అంటారు. ఇలా చేసుకుని తినండి, హెల్త్కి చాలా మంచిది. సి సెక్షన్ అయిన వాళ్ళకైతే చాలా మంచిదండి. ఇలా డ్రై ఫ్రూట్ తీసుకోవాలి అన్నీ. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి గోందు వేసుకోవాలండి. త్రీ టు ఫైవ్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పాప్కార్న్ లాగా పొంగుతాయి, అప్పుడు తీసేసుకోవాలి. అన్నీ కొన్ని కొన్ని వేయించుకోవాలండి. వేయించాక వేరే ప్లేట్లో తీసి బాదం వేసుకోవాలి. కాస్త బాదం ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వేయించి ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఏదైనా తీసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్. నేను బాదం, కాజు, పిస్తా అవి తీసుకున్నాను. వాల్నట్స్ కూడా తీసుకున్నాను, సీడ్స్ కూడా తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేయించాక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఆ తర్వాత వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. అదే కడాయిలో నెయ్యి వేసి ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి ఒక టూ ఫైవ్ మినిట్స్ వేయించుకొని ప్లేట్లో తీసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వన్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. అన్ని లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు వేయించుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. వన్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను కదా, వన్ అండ్ హాఫ్ లేకపోతే టూ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి, వాటర్ వేయొద్దు, ఓన్లీ కరిగేది చాలండి, పాకం అవసరం లేదు. ఇలా వేసి కలిపి కలుపుకోవాలి. కలిపేసి ఇలా లడ్డులా చుట్టుకోవడమే అండి. మా పాప కూడా చేస్తుంది. నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయినా ఇలాంటి లడ్డు తీసుకుంటే చాలా మంచిదండి. నడుము చాలా నొస్తుంది కదా, ఇలాంటి బలమైన ఫుడ్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. బ్రెస్ట్ ఫీడింగ్ కూడా చాలా చక్కగా పెరుగుతుందండి ఇలాంటి ఫుడ్ తీసుకుంటే. Okay, bye.